తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 20/12/2024 శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ ఇది ఒక శుభవార్త అనమాట. ఈరోజు మరి కాసేపట్లో మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రాగానే అన్న నాకు అమౌంట్ పడ్డాయి అని చెప్పేసి కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఎవరెవరికి డబ్బులు అనేవి ఈరోజు పడబోతున్నాయి, మొత్తం ఎంత మొత్తం అమౌంట్ అనేది ఈరోజు ప్రభుత్వం విడుదల చేయబోతుంది, అసలు ఖచ్చితంగా ఈరోజు ఎన్ని గంటలకి డబ్బులు అనేవి పడబోతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా చెప్పబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఒకేసారి 15,000 రూపాయలు అని చెప్పేసి మనకైతే చెప్తున్నారు అనమాట. ఇప్పటికి 2 సీజన్ల డబ్బులు మనకి ఆగాయి కాబట్టి ఎకరానికి 15,000 చొప్పున విడుదల చేస్తున్నట్టు కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే వచ్చాయన్నమాట. 15,000 మనకైతే పడే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అనేవి జమ అవబోతున్నాయి అనమాట. అమౌంట్ పడ్డా ప్రతి ఒక్కరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోను కూడా మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో యూస్ఫుల్ అయిందని చెప్పి నేను అయితే అనుకుంటున్నాను. అలానే ఇంకోటి ఏంటిదంటే అప్డేట్ వచ్చేసి కేవలం ఇక్కడ రైతు సోదరులకు మాత్రమే ఇస్తున్నారు, అది కూడా సాగు చేసే భూములకు మాత్రమే అమౌంట్ అయితే విడుదల చేశారనమాట. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఎవరైనా ఉంటే వాళ్ళకి అమౌంట్ అయితే లేదు, కేవలం రైతుకు మాత్రమే అమౌంట్ అయితే ఇస్తున్నారు. ఓకే, ఇంకా అమౌంట్ విషయంలో మరిన్ని మీకు అప్డేట్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో అందరికీ అర్థమైనట్టయితే ఒక లైక్ చేసేయండి అనమాట. Okay, thanks for watching, thank you guys. ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా అయితే ఒక కామెంట్ చేసి ఇక్కడ 15,000 రూపాయలు మీకు పడగానే అందరూ కామెంట్ చేయండి. పైన లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేసేయండి వీడియోని అయితే. Thank you, thanks for watching.